హలో అండి. నమస్తే. Welcome to our channel. ఈరోజైతే చాలా రిలీఫ్‌గా ఉంది. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ తర్వాత నేను నడుచుకుంటూ కొంచెం బయటికి వెళ్ళాననమాట. ఫస్ట్ టైము సెవెన్ డేస్ తర్వాత. ఒక్కసారి మధ్యలో ఫ్రైడే రోజు మాత్రం కొంచెం ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళామని చెప్పాం కదా! అప్పుడు కార్‌లోనే వెళ్ళి జస్ట్ ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడి వరకు వెళ్ళి చూసుకొని వచ్చేసాం. ఈరోజు కిడ్స్‌ని డ్రాప్ చేయడానికి స్కూల్‌కి కూడా వెళ్ళాను. వెదర్ మాత్రం చాలా బాగుంది. అండ్ బ్యాక్ టు నార్మల్ వచ్చేసింది అని అయితే అనిపించింది. బట్ స్టిల్ అఫెక్టెడ్ ఏరియాస్‌లో అంతా కూడా చ అఫెక్ట్ అయిన హోమ్స్ కానివ్వండి అండ్ పీపుల్ వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇంకా ఆహ్, ఫుల్లీ బ్యాక్ టు నార్మల్ అయ్యుండవు. బట్ మాకు ఇంకా అఫెక్ట్ అవ్వలేదు కాబట్టి మేము ఇలా మాట్లాడగలుగుతున్నాం ఇంకా నాకైతే అనిపించింది. ఈవెన్ స్కూల్‌కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళని, అక్కడ నాకు తెలిసిన వాళ్ళని కూడా కనుక్కున్నాను. ఎవరు ఏమి ఎఫెక్ట్ అవ్వలేదు కదా! అందరూ సేఫ్‌గానే ఉన్నారు అని చెప్పి అన్నారు. ఇలాంటి వీడియోస్ నేను ఆహ్, కరెంట్ అప్డేట్స్ ఇస్తూ సిట్యుయేషన్ ఇలాంటిది నేను ఫేస్ చేస్తాను, ఇక్కడ నేను ఉంటాను అండ్ మీకు వీడియోస్ ఇలా పోస్ట్ చేస్తానని కూడా నేను అస్సలు అనుకోలేదు. నార్మల్‌గా మన ఛానల్లో డైలీ ఆహ్, నేను చేస్తున్న వ్లాగ్స్ కానివ్వండి ఆర్ ఏవైనా ఇంట్రెస్టెడ్ థింగ్స్ షేర్ చేసేదాన్ని కదా! బట్ ఇలాంటి అప్డేట్స్ ఇలా మీకు ఇవ్వడం అయితే ఫస్ట్ టైమ్. కరెంట్‌లీ సిట్యుయేషన్ అయితే ఆహ్, బ్యాక్ టు నా నార్మలే వచ్చింది. బట్ స్టిల్ ఇంకా హెలికాప్టర్స్ అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఆ ప్లేస్‌లో నేను వన్ ఆర్ టూ హెలికాప్టర్స్ అయితే నోటీస్ చేశాను. ఇక్కడ హిల్స్ దగ్గర మీకు చూపించాను కదా! నేను ఇప్పుడు వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. నేను కొంచెం జూమ్ చేసి తీసాననమాట హెలికాప్టర్స్ తిరిగేవి. అవి ఇంకా స్టిల్ ఆహ్, సర్వేలెన్స్ చేస్తూనే ఉన్న- ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు మాకు ఈ వీక్ కూడా హెవీ విండ్స్ ఉంటాయని వెదర్ ఫోర్కాస్ట్‌లో చెప్తూనే ఉన్నారనమాట. లాస్ట్ వీక్ Wildfires ఎలా అయితే వచ్చాయో అంతకంటే ఎక్కువ స్పీడ్ హై విండ్ ఉందని చెప్పి ఉంది. అందుకని కొంచెము మళ్ళీ ఫైర్ ఎక్కడ రాకుండా ఆహ్, నెసెసరీ మెజర్స్ అయితే తీసుకుంటున్నారు. అండ్ ఆల్రెడీ రిటార్డెంట్ అంతా కూడా స్ప్రే చేసేసారు కదా! సో మోస్ట్‌లీ ఫైర్ అంత ఈజీగా రాదనే. అండ్ ఈవెన్ ఫైర్ ఎవాక్యుయేషన్ జరిగిన ప్లేసెస్ ఉంటాయి కదా! వాటన్నిటి దగ్గర కూడా ఆహ్, మొత్తము మళ్ళీ పీపుల్‌ని అలౌ చేస్తున్నారంట. సో న్యూస్‌లో అంతా కూడా ఆల్రెడీ ఆహ్, హౌసెస్ అంతా వదిలేసి, పెట్స్‌ని వదిలేసి, కార్స్‌ని అబాండన్డ్‌గా వదిలేసి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళ హోమ్స్ దగ్గరకు వచ్చి చూసుకొని వాళ్ళ మెమరీస్ అన్నీ తలుచుకుంటూ కొన్ని ఇంటర్వ్యూస్ లాంటివి అండ్ వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ కూడా షేర్ చేస్తున్నారు. సో చాలా బాధ అనిపిస్తది అలాంటివి చూసినప్పుడు. మనం ఏదైనా చిన్న బ్యాగ్ కానివ్వండి ఆర్ చిన్నది ఏదైనా థింగ్ ఆహ్, మిస్ అవుతేనే ఎంత ఫీల్ అవుతాము, దాన్ని ఆహ్, బ్యాక్ తెచ్చుకోవడానికి ఎంత ట్రై చేస్తాం కదా! బట్ ఎన్నో ఇయర్స్ నుంచి వాళ్ళు ఉంటూ వాళ్ళు బిల్డ్ చేసుకున్న హౌసెస్ కానివ్వండి, along with all the memories burn అయిపోయాయి అంటే ఎంత ఆహ్, టూ మచ్ ఆఫ్ ట్రాజిక్‌గా ఉంటుంది సిట్యుయేషన్. అండ్ కొన్ని పెట్స్ కూడా చాలా రెస్క్యూ చేసిన పెట్స్ ఉంటాయి కదా! అవి ఆహ్, వాటిని వాళ్ళ ఓనర్స్ తీసుకున్నప్పుడు అలాంటివి కూడా చాలా ఎమోషనల్‌గా ఉన్నాయి కొన్ని వీడియోస్ అయితే న్యూస్‌లో చూసినప్పుడు. ఆల్మోస్ట్ యానిమల్స్ కూడా చాలా ప్యానిక్ అయి ఉంటాయి కదా! పెట్స్ అని ఆహ్, కానివ్వండి, వైల్డ్ లైఫ్‌లో ఉన్న యానిమల్స్ కూడా వాటికి ఎ- ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నాము ఏమీ తెలిసుండదు. అండ్ చాలామంది వాళ్ళ పేరెంట్స్ మెమరీస్‌తో కట్టించుకున్న హౌసెస్, వాళ్ళ మెమరీస్ ఉన్నవి, వాళ్ళ మ్యారేజ్ మెమరీస్ ఉన్నవి, అవన్నీ కూడా తలుచుకుంటూ కొన్ బాగా ఫీల్ అవుతున్నారు. స్టిల్ వాళ్ళకి insurance team and government full help చేసి ఫాస్ట్‌గా వాళ్ళు మళ్ళీ హౌస్ బిల్డ్ చేసుకొని హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటున్నాను. ఫైర్ ఫైటర్స్ కూడా కొన్ని వీడియోస్లో చూసినప్పుడు వాళ్ళ హౌసెస్లో ఉన్న ఇంపార్టెంట్ థింగ్స్, ఒకరింట్లో లైక్ ఫోటో ఆల్బమ్స్ ఉంటాయి కదా, అవన్నీ రికవర్ చేశారు. లైక్ ముందే బర్న్ అవ్వకుండా కొంచెం బయట తెచ్చి పెట్టడము and important things like lockers అలాంటివి తీసుకోవడానికి ట్రై చేశారు. అది కూడా చాలా అప్రిషియేట్ చేయొచ్చు. అంత టైం కూడా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఏదో ఒక్క హౌస్, రెండు హౌస్లు బర్న్ అవుతున్నాయంటే అందులో థింగ్స్ సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఇలా థౌజండ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్లో ఫైర్ వచ్చేసి అండ్ మల్టిపుల్ ప్లేసెస్లో అన్నీ బర్న్ అయిపోతూ ఉంటే థింగ్స్ని సేవ్ చేయడం వాళ్ళకి లీస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఫైర్ ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా స్టాప్ చేయడానికి ట్రై చేస్తారు. ఆ విషయంలో అయితే చాలా బాగా ట్రై చేశారు అనే అనిపిస్తుంది. అండ్ అఫోర్డ్ చేయగలిగి మనీ ఉన్న వాళ్ళు హోటల్స్లో వెళ్ళి స్టే చేస్తున్నారు. బట్ అఫోర్డ్ చేయలేని వాళ్ళు, ఎస్పెషల్లీ కిడ్స్ ఉన్న వాళ్ళు, పేషెంట్స్ అండ్ ఓల్డ్ పీపుల్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అండ్ పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు ఎప్పుడు ఇంటికి వెళ్తాము అని చెప్పి. వాళ్ళకి అసలు సిచ్యువేషన్ చెప్పినా కూడా అర్థం చేసుకునే స్టేజ్లో ఉండరు కొంతమంది. నేను కరెంట్లీ ఈ సిచ్యువేషన్ని డైరెక్ట్గా ఫేస్ చేస్తూ చూస్తున్నందుకు నాకు ఇంకా మీకు చెప్పడానికి ఈజీ అవుతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసినది and what I go through and నేను ఇక్కడ డైరెక్ట్గా చూసిన థింగ్స్ అన్ని గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. కమెంట్స్లో బీ సేఫ్ అని, స్టే సేఫ్ అని కొంతమంది మెసేజెస్ చేశారు. వాళ్ళకు కూడా big big thank you. At least ఏదో ఒకలాగా మనం రియాక్ట్ అవుతాం కదా సిచ్యువేషన్ని చూసి, జస్ట్ అలా జస్ట్ లీవ్ చేయకుండా. సో మాకు కూడా ఫస్ట్ ఎవాక్యుయేషన్ అలర్ట్ వచ్చినప్పుడు ఎంత ప్యానిక్ అయ్యామో ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే ఇప్పుడు కూడా అంతే ప్యానిక్ లాగా అనిపిస్తుంది నాకైతే. అన్ని రోజులు ఆ ఫైర్ చూడడము, ఆ హిల్స్ దగ్గర ఆ సిచ్యువేషన్ ఇమాజిన్ చేసుకున్నా కూడా కొంచెం నైట్మేర్ లాగా అనిపిస్తుంది. ఆ స్మోక్ కానివ్వండి అండ్ కంటిన్యూస్గా న్యూస్ ఫాలో అవుతూ ఎవ్రీ కొన్ని మినిట్స్కి అలా విండో దగ్గరకు వచ్చి చూడడము అండ్ ఎవరైనా అరుచుకుంటూ ఆర్ ఎవరైనా రన్నింగ్ చేస్తున్నా ఎక్కడ ఫైర్ వచ్చిందా అని ఆ సౌండ్కి విండోలోంచి చూస్తూ అలా అలర్ట్గా ఉన్నామన్నమాట ఫైవ్ సిక్స్ డేస్ అయితే మాత్రము కంటిన్యూస్. ఇంకా ఏదైనా ఏమంటారు వేరే రకంగా ఏదైనా దేని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి కూడా అసలు మైండ్ సెట్ అవ్వలేదు. ఓన్లీ ఆ న్యూస్ చూసుకుంటూ అదే ఫాలో అవుతూ అండ్ మ్యాప్ కూడా ఉంటుంది, కొన్ని యాప్స్ ఉంటాయి, అవన్నీ చూస్తూ అలానే ఉన్నాము ఆ ఫైవ్ డేస్ మాత్రము. బట్ ఇప్పుడు కంప్లీట్గా నాకు నార్మల్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకే మీ అందరికి కూడా అప్డేట్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఎవాక్యుయేషన్ అలర్ట్ వచ్చినప్పుడు కూడా మేము అన్నీ సూట్ కేసెస్ అండ్ హౌస్లో ఉన్నవన్నీ ప్యాక్ చేసేసాం కదా, అవన్నీ కూడా మళ్ళీ మేము Back to the shelves and cupboards అన్నీ సర్దుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ సండే రోజు, మండే రోజు నుంచి అలా సర్దుకోవడం స్టార్ట్ చేసాము. బట్ ఆ ఫైవ్ డేస్ మాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కదా. సో అన్నీ ప్యాక్ చేసుకొని, అసలు హౌస్ కూడా చాలా టూ మచ్ అండ్ మెస్సీగా ఉండింది. బట్ స్టిల్ దాని మీద కాన్సన్ట్రేషన్ అసలు వెళ్ళలేదు. అప్డేట్స్ గురించి అండ్ ఇంకా ఎన్ని రోజులు, ఎప్పుడు స్టాప్ అవుతుంది ఫైర్ అని తెలుసుకోవడానికే సరిపోయింది. అదంతా అలానే వదిలేసాము. ఆ మెస్సీ థింగ్స్ అన్నీ కూడా మొత్తం కంట్రోల్ అయిపోయిందని సండే మార్నింగ్కి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ బ్యాక్ మేము సర్దుకున్నాం అనమాట. ఆ రోజు ఎవాక్యుయేషన్ అలర్ట్ వచ్చినప్పుడైతే టూ మచ్గా ఉండింది సిచ్యువేషన్. అసలు నేను, హస్బెండ్ ఏమో ఫ్రెండ్స్కి కాల్ చేయడము ఆర్ మ్యాప్లో అండ్ యాప్స్లో కండిషన్ ఎలా ఉంది అని చూడడం, అండ్ కిందికి వెళ్ళి ఎవరు ఎలా రియాక్ట్ అవుతున్నారని నైబర్స్తో మాట్లాడడం అవన్నీ చేస్తుంటే, నేను మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేయడము. జస్ట్ నేను అసలు ఏమీ చేయలేదు. షెల్ఫ్స్ నుంచి డైరెక్ట్లీ సూట్ కేసెస్లో జస్ట్ డంప్ చేసేసాను అనమాట. ఆ టెన్షన్లో ఆర్గనైజ్ చేసి సర్దేంత టైము ఉండదు అండ్ ఆ మైండ్ కూడా ఏం వర్క్ అవ్వదు. ఈవెన్ కిడ్స్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు ప్యానిక్ అయ్యారు ఫస్ట్, అండ్ వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఓపిక్గా ఆన్సర్ ఇచ్చుకుంటూ అండ్ మనం మనకు మనం ధైర్యం చెప్పుకుంటూ అలా మొత్తానికైతే ప్యాక్ చేసేసి చేసేసిన తర్ మేము మొత్తం అన్నీ సూట్ కేసెస్లో లగేజ్ అంతా డంప్ చేసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్ కాల్ చేసి అలా మొత్తం ఒకే దా పెద్ద పెద్ద సూట్ కేసెస్లో కాకుండా ఈ పర్టికులర్గా మంచి బ్యాగ్స్ అని చూడకుండా ట్రాష్ బ్యాగ్స్ కానివ్వండి ఆర్ ఏదైనా లాండ్రీ బ్యాగ్స్ అలా ఏదున్నా అందులో జస్ట్ స్టఫ్ పెట్టేసుకోమని చెప్పింది. కండిషన్స్ కూడా చాలా గో త్రూ అయ్యాము అండ్ టెన్షన్ కూడా చాలా ఎక్కువ వచ్చేసింది. ఆ స్ట్రెస్కి ఒక టూ త్రీ డేస్ వరకు మాకు హెల్త్ మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపించింది. హెడేక్ కానివ్వండి ఆర్ ఈ ఫుడ్ కూడా ఏం తినాలనిపించకపోవడము ఆ టెన్షన్కి. అలాగా అలర్ట్ అంటే చాలా ఎక్కువ వాల్యూమ్తో వస్తుంది. నార్మల్ మన మెసేజ్ సౌండ్ కాకుండా అందరూ నిజంగానే అలర్ట్ అయ్యేలాగా ఉంటుందన్నమాట. ఆ రింగ్ టోన్ అంత ఘోరంగా అన్ని మొబైల్స్లో అలర్ట్ వచ్చేసరికి పిల్లలు కూడా చాలా ప్యానిక్ అయిపోయారు. ఈవెన్ వాళ్ళు తింటున్న ఫుడ్ కూడా పక్కన పెట్టేశారనమాట ఆ టెన్షన్కి. అలా అయిపోయాము జస్ట్ ఒక టూ త్రీ అవర్స్. అండ్ రియల్గా ఫైర్ చూస్తూ ఫైర్ మన దగ్గరలో వస్తుంది అని అన్న వాళ్ళకి ఇంకెంత ప్యానిక్ ఉంటుంది అండ్ వాళ్ళకి ఇంకెన్ని డేస్ సిచ్యువేషన్ గుర్తుంటుంది అండ్ వాళ్ళపై చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వద్దు అని నేను చెప్పను. అది మనం ఆటోమేటిక్గా మనం వద్దనుకున్నా అయిపోతాము. బట్ స్టిల్ మీ ఇంపార్టెంట్ థింగ్స్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చి వాటిని లైక్ పాస్పోర్ట్, డాక్యుమెంట్స్ కానివ్వండి ఆర్ ఏదైనా మనీ, గోల్డ్ అండ్ జస్ట్ ఒక two three necessary items and medicines అవన్నీ మనము హ్యాండీగా పెట్టుకోవాలి అని అప్పుడైతే అనిపించింది. సో అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయినా వెళ్ళాలి అంటే ఆ బ్యాగ్ తీసేసుకొని వెళ్ళిపోవచ్చు.
అండ్ నా థింగ్స్ నేను I mean ఇంట్లో ఉన్న లగేజ్ అంతా నేను ప్యాక్ చేస్తున్నాను. అండ్ ఆహ్, నా హస్బెండ్ ఏమో ఫ్రెండ్స్‌తో అండ్ కింద సిట్యుయేషన్ ఫైర్ అవంతా చూడ్డానికి వెళ్తున్నారు. అండ్ కిడ్స్ ఏమో వాళ్ళ థింగ్స్, వాళ్ళ బుక్స్, వాళ్ళ టాయ్స్ వాళ్ళు ప్యాక్ చేసుకుంటున్నారు. ఆహ్, మోస్ట్ ఇంపార్టెంట్ ఎమోషనల్ థింగ్ ఏంటి అంటే మా పాప తన బుక్స్ అండ్ టాయ్స్‌తో పాటు మా నాన్నది ఒక ఫోటో ఫ్రేమ్ ఉంటుందనమాట. మేము ఆహ్, ఆహ్, దేవుడి దగ్గర ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ అయితే పెట్టుకున్నాను గుర్తుగా. ఆ ఫోటో ఫ్రేమ్ తీసుకొని తను ఫస్ట్ బ్యాగ్‌లో పెట్టేసుకుందనమాట. సో, మేము ఈ బ్యాగ్స్ అన్నీ చాలా ఎక్కువైపోయాయి మీవి. అసలు ఇవన్నీ ఏమొద్దు, అసలు కార్‌లో లగేజ్ కూడా సరిపోదు అని చెప్తే, ఒక్క బ్యాగ్ మాత్రం తను ఆహ్, గట్టిగా పట్టుకుంది. ఇదొక్క బ్యాగ్ అయితే నాకు కావాలి ఎలాగైనా అని చెప్పి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే నేను దేవుడివి అవన్నీ తీసి ఒక కవర్‌లో వేసి తీసుకెళ్దామని చూస్తుంటే అక్కడ మా నాన్నది ఫోటో ఫ్రేమ్ కనిపించలేదు. అడిగితే తన బ్యాగ్‌లో పెట్టుకుంది ఆల్రెడీ అని చెప్పింది. ఆహ్, నాకు ఆ సిట్యుయేషన్‌లో అసలు చాలా ఏడుపొచ్చేసింది. ఆహ్, చిన్న పిల్లలకి గూడా అలాంటి థాట్స్ వస్తాయని చెప్పి. ఇప్పుడు మీకు వీడియోలో నేను చెప్తుంటే కూడా నాకు చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. పిల్లలకి వచ్చే థాట్స్ కానివ్వండి, ఆ టైంలో మనమే అసలు ఎంత పానిక్ అవుతామో, వాళ్ళు అలా రియాక్ట్ అవ్వడం ఎంతో బ్యూటిఫుల్‌గా అండ్ ఎప్పుడు రోడ్ మీద జర్నీ చేసినా కూడా బ్యూటిఫుల్‌గా కనిపించే హిల్స్. ఆ హిల్స్ అన్నీ కూడా బర్న్ అయిపోతూ దాని పైన వరకు ఫైర్ వచ్చిందంటే ఎంత టూ మచ్ ఆఫ్ ఆహ్, ఫైర్ వచ్చిందో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. న్యూస్‌లో చూపిస్తున్నదనే కాదు, నేను లైవ్‌లో నా ఆహ్, ఫ్లాట్ విండోలోంచి కూడా తీసిన వీడియోస్ మీకు చూయించాను కదా! అవన్నీ కూడా హిల్ పైన వరకు వచ్చిన ఫైర్స్. అప్పుడే మాకు కనిపిస్తదనమాట. హిల్ బ్యాక్ సైడ్ ఉన్నవి అంత కనిపించవు. హిల్‌ని దాటి అంత పైన వరకు వస్తుంటే స్టాప్ చేయడం కూడా అంత ఈజీ టాస్క్ అయితే అస్సలు కాదు. వన్ ప్లేస్‌లో కాదు, ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ ప్లేసెస్‌లో వచ్చాయి. ఆ ప్లేస్‌కి తగ్గట్టుగానే దానికి ఆ ఫైర్‌కి కూడా నేమ్స్ పెట్టారు. లైక్ పాలిసేడ్స్‌లో వచ్చిన ఫైర్‌ని పాలిసేడ్స్ ఫైర్, ఈటన్ ఏరియాలో వచ్చిన ఫైర్ ఈటన్ ఫైర్ అని, అండ్ ఇక్కడ కెన్నెత్‌లో వచ్చిన ఫైర్ కెన్నెత్ ఫైర్ అని అలా డిఫరెంట్ నేమ్స్‌తో పిలుస్తున్నారనమాట. అన్ని ఫైర్స్ ఉన్నాయి. మ్యాప్‌లో చూస్తే మేము మధ్యలో ఉన్నాము. మొత్తం మా సరౌండింగ్స్ అంతా కూడా అన్ని ఏరియాస్‌లో ఫైర్ కనిపించేది ఆ టైంలో అయితే. And especially Palisades, Eaton fire చాలా ఏకర్స్ ఆఫ్ ల్యాండ్‌ని అయితే బర్న్ చేశాయి. Almost twenty four to thirty thousand acres Palisades fire burn చేసింది. And Eaton fire fourteen thousand to fifteen thousand acres అన్నీ కలిపితే all nearly forty thousand of acres దాకా బర్న్ అయ్యాయి. ఫైర్ అనేది వచ్చింది. అన్ని ఏకర్స్ ఆహ్, ఆఫ్ ల్యాండ్‌లో ట్రీస్ గ్రో అవ్వడం కానివ్వండి, ఎన్ని ఇయర్స్ పట్టుంటది. అండ్ ఇప్పుడు జస్ట్ కొన్ని అవర్స్ అండ్ కొన్ని డేస్‌లో మొత్తం స్మాష్ అయిపోయింది.
ఆల్రెడీ చాలా బర్న్ అయిపోయి ఇంకా బర్న్ అవ్వడానికి కూడా ఏముండదు నాకు తెలిసి. ఈవెన్ డ్రై గ్రాస్ కానివ్వండి అంతా కూడా వన్స్ మొత్తం బర్న్ అయిపోయిన తర్వాత ఇంకా ఎంత విండ్ వచ్చినా కూడా అక్కడ బర్న్ అవ్వడానికి ఇంకేం ఉండదని నేను అనుకుంటున్నాను. కాలిఫోర్నియా ప్లేస్ అంటేనే డ్రై ప్లేస్, డెజర్ట్ ఏరియా, ఎప్పుడు ఫైర్స్ వస్తాయి, అది ఎక్స్పెక్టెడే అని కూడా కొంతమంది అంటున్నారు. ఎక్స్పెక్టెడే, టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఫైర్ వచ్చింది. బట్ ఇంత అయితే ఎక్క ఎప్పుడు ఏ ఇయర్లో రాలేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానివ్వండి, అంతకు ముందు ఇయర్స్లో వచ్చిన ఫైర్ అంతా కూడా జస్ట్ కొన్ని ఏకర్స్లో వచ్చింది అండ్ కంట్రోలబుల్లో ఉంది. ఇది మొత్తం అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది. మల్టిపుల్ ప్లేసెస్లో చాలా ఫాస్ట్గా వచ్చేసింది అనమాట fire. And wind, heavy winds వల్ల కూడా, హెవీ విండ్స్ కూడా ఎవ్రీ ఇయర్ వస్తాయి అండ్ ఆల్మోస్ట్ అక్టోబర్ లోపే వచ్చే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఎవ్రీ ఇయర్. బట్ ఈసారి జనవరిలో రావడం మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అందరూ హ్యాపీగా ఇక్కడ క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నీ చేసుకొని హ్యాపీగా ఉన్న తర్వాత ఇలా సాడ్ ఇన్సిడెంట్ ఒకటి జరగడం అనేది నిజంగా అందరూ హ్యాపీగా క్రిస్మస్, న్యూ ఇయర్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక sad incident and natural disaster అవ్వడం చాలా బ్యాడ్. బట్ ఏది అయినా మనం స్టాప్ చేయలేము అండ్ మనం మాన్యువల్ థింగ్ కాదు ఇది. సో న్యాచురల్ డిజాస్టర్ అని అన్నప్పుడు డెఫినెట్లీ ఫేస్ చేయాలి అండ్ స్ట్రాంగ్గా ఫేస్ చేసి రికవర్ అవ్వాలి. ఇంకా అంతకన్నా మనకు వేరే ఆప్షన్ కూడా లేదు. ఇదిగోండి మా మేము ప్యాక్ చేసిన సూట్ కేసెస్ అన్నీ కూడా జస్ట్ మళ్ళీ మొత్తం అన్ప్యాక్ చేసేసి మొత్తం బ్యాక్ టు నార్మల్ వచ్చింది హౌస్ అయితే. ఇంకా ఈ సూట్ కేసెస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ ఇంకా మేము పైన కబోర్డ్స్లో పెట్టాలన్నమాట. సో ఆబ్వియస్లీ ఇండియా నుంచి యూఎస్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ లగేజ్ అయితే తెచ్చుకుంటారు. ఆల్మోస్ట్ ఎయిట్ బ్యాగ్స్, సిక్స్ బ్యాగ్స్ అలా డెఫినెట్లీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. దానికి ఒక స్పెసిఫిక్ ప్లేస్ కావాలి. ఈ సూట్ కేసెస్ అన్నీ ఉన్నందుకు మాకు ఇంకా ఈజీ అయిందనమాట ఆ రోజు ఎవాక్యుయేషన్ అలర్ట్ వచ్చినప్పుడు ప్యాక్ చేయడానికి. ఆర్ఎల్స్ చాలామంది ఇలా లాండ్రీ బ్యాగ్స్లో, ట్రాష్ బ్యాగ్స్లో అలా అవైలబుల్ ఏ బ్యాగ్స్లో ఉంటే అందులో డంప్ చేసుకొని వెళ్తారు. సూట్ కేసెస్ అన్నీ ఉన్నందుకు ప్యాకింగ్ అంతా ఈజీ అయింది అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిందనమాట. మేము అంతా ప్యాక్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ ఒక్కొక్కసారి కొన్ని సిచ్యువేషన్స్లో కారు దిగేసి కూడా వెళ్ళాల్సింది వస్తుంది. సో చిన్న చిన్న బ్యాగ్స్లో కూడా కొన్ని mandatory things like medicines, two pair of clothes అలా పెట్టుకోమని కూడా సజెస్ట్ చేసింది. నేను అప్పటికే మొత్తం ఆల్రెడీ డంప్ చేసేసాను. సో మళ్ళీ అన్ప్యాక్ చేసి ఆ టెన్షన్లో అదంతా చేయలేదు. సిచ్యువేషన్ చూద్దామని చెప్పి మేమైతే మళ్ళీ అన్ప్యాక్ అయితే చేయలేదు. ఒక ఫైవ్ డేస్ మొత్తం సిచ్యువేషన్ నార్మల్ వచ్చే వరకు అలానే ప్యాక్ చేసుకునే ఉన్నాము ఇంట్లో.
సో చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసాము. అండ్ రియల్గా ఫైర్ ఎవాక్యుయేట్ చేసి వాళ్ళ హౌసెస్ అన్నీ బర్న్ అయిన వాళ్ళ సిచ్యువేషన్ అయితే అన్ప్రెడిక్టబులే ఉంటుంది.
ట్యూస్డే నైట్ చూసినప్పుడైతే చాలా హెలికాప్టర్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంకా పాలిసేడ్స్ అండ్ ఈటన్లో కంప్లీట్గా ఫైర్ స్టాప్ అవ్వలేదు. బట్ రెసిడెన్షియల్ ఏరియాస్ అఫెక్ట్ అవ్వకుండా అండర్ కంట్రోలే ఉంది. ఇంకా అక్కడ నియర్ బై ఉన్న ప్లేసెస్ ఇంకా అండర్ ఎవాక్యుయేషన్లోనే ఉన్నాయి. న్యూస్లో అండ్ ఫ్రెండ్స్తో కూడా కనుక్కున్నాను. సో ఇక్కడైతే హెలికాప్టర్స్ని కౌంట్ చేయమని చెప్పాను పిల్లలతో. హోప్ఫుల్లీ నెక్స్ట్ డేకి అంతా తగ్గిపోతుందని అనుకుంటున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ అసలు న్యూస్లో అండ్ సోషల్ మీడియాలో ఎక్కువ చూపిస్తున్నారని అనుకున్నారు. బట్ నేను వీడియోస్ పంపించాక వాళ్ళకి అర్థమైంది ఎంత డేంజరస్ ఉంది అని చెప్పి.
How many? Eleven helicopters. మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది. సో that comments చూస్తున్న వాళ్ళకు కూడా ఏదైనా సమ్ యూస్ఫుల్ టిప్ కానివ్వండి ఆర్ ఏదైనా అవసరం అవుతుందని అనుకుంటున్నాను. నేనైతే నేను రియాక్ట్ అయినది అండ్ నేను ఎక్స్పీరియన్స్ చేసినది అయితే మీకు కంప్లీట్గా షేర్ చేశానని అనుకుంటున్నాను. And me relatives are me friends ఇలాంటి సిచ్యువేషన్లో ఆర్ వైల్డ్ ఫైర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మీరైతే కాల్స్ చేసి కానివ్వండి ఆర్ మారల్ సపోర్ట్ ఇవ్వడానికైతే ట్రై చేయండి. ఈ టైంలో అదే ఎక్కువ ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. దూరంగా ఉన్న వాళ్ళు ఏమీ చేయలేరు, బట్ స్టిల్ ఎలా ఉంది కండిషన్ అని కనుక్కున్నా కూడా అది చాలా ఎక్కువ సపోర్ట్ అనిపిస్తుంది.
హోప్ఫుల్లీ మళ్ళీ ఈ వీక్ హెవీ విండ్స్ వల్ల ఫైర్ న్యూగా స్టార్ట్ అవ్వకూడదని అనుకుంటున్నాను.
మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this video.